Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా నందిగామ సంతకు రావడం జరిగింది. ఈరోజు గేదెల అప్డేట్స్ వచ్చేసి ఇది వచ్చింది టాప్ క్వాలిటీ గేదె వచ్చింది ఈరోజు ఇక్కడికి. అన్న ఏం చెప్తున్నారన్న గేదె? లక్ష ఇరవై వేలు చెప్పడం జరిగింది. ఎన్ని రోజులైంది ఈయన? ఎన్ని రోజులైంది ఈయన? నిన్న నిన్న డెలివరీ అయిందని చెప్తున్నారు గేదె. ఎంత ఇస్తుంది అన్న పాలు? ఎన్ని ఇస్తుంది పాలు? రోజు మీద పన్నెండు లీటర్లు ఇస్తుందని తెలియజేశారు. దున్నపోతా పేదోడా అండి? పేదోడు అని చెప్పడం జరిగింది. వచ్చేసి ఒక లక్ష అరవై వేలు చెప్పడం జరుగుతుంది గేదె. బాబాయ్ ఏం చెప్తున్నా బాబాయ్ గేదె?
యాభై ఐదు చెప్పా.
యాభై ఐదు చెప్పడం జరుగుతుంది గేదె. సెకండ్ లాక్టేషన్ వచ్చేసి తరిపి. ఎన్ని నెలలు అయింది దీని బాబాయ్? బాబాయ్ ఎన్ని నెలలు అయింది దీనిది?
మూడు నెలలు ఇది.
మూడు నెలలు అవుతుంది. ఎన్ని ఇస్తుంది పూటకి?
రెండున్నర రెండున్నర
రెండున్నర రెండున్నర ఇస్తుందని చెప్పారు. యాభై ఐదు వేలు చెప్పడం జరిగింది గేదె. ఇంకొచ్చేసి ఇది వచ్చేసి టాప్ క్వాలిటీ గేదెలు ఉన్నాయి ఇంకా. అన్న ఏం చెప్తున్నారన్న గేదె? ఎంత? రెండు లక్షలు చెప్పడం జరిగింది. ఎన్నో ఈత? ఫస్ట్ లాక్టేషన్ టూ ల్యాక్స్ చెప్పడం జరిగింది. ఇది ఎన్ని ఇస్తుంది అన్న పాలు?
ఏడేడు ఇచ్చింది.
ఏడేడు లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు ఇది. అన్న ఎంత చెప్తున్నా అన్న గేదెలు? అన్న ఇవి వచ్చేసి లక్ష అరవై వేలు చెప్పడం జరిగింది ఒక్కొక్కటి. ఇది వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్ లింక్ పడ్డా అని చెప్తున్నా అన్న. అది ఒకటి యాభై చెప్పడం జరిగింది. ఇది వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్. దీని పాల కెపాసిటీ వచ్చేసి పూటకి ఆరు నుంచి ఏడు లీటర్లు ఇస్తుందని తెలియజేశారు. ఇది చూసుకోవచ్చు, హెవీ సైజ్ గేదెలు కూడా వచ్చాయి ఈరోజు సంతకి. అన్న ఏం చెప్తున్నారన్న గేదె? ఏం చెప్తున్నారన్న?
ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ గేదె, ఇంకా డెలివరీకి టెన్ డేస్ టైం ఉంది. ఇది వచ్చేసి ఒక లక్ష యాభై వేలు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూస్తే టాప్ క్వాలిటీ గేదె. బాబాయ్ ఎంత చెప్తున్నారు గేదె? ఎంత చెప్తున్నారు ఇది?
ఏది ఇదా? అది లక్ష ముప్పై చెప్పిన.
లక్ష ముప్పై వేలు జరగ చెప్పడం జరుగుతుంది. ఎన్ని ఇస్తుంది పాలు?
పద్నాలుగు లీటర్లు అయితే రోజు మీద.
రోజు మీద పద్నాలుగు లీటర్లు ఇస్తుందని తెలియజేస్తున్నారు. ఎన్ని రోజులు ఉంటుంది ఇంకా డెలివరీకి? వన్ వీక్లో డెలివరీ అవుతుందని తెలియజేశారు. ఎంత చెప్తున్నారన్న గేదె ఇది? ఎంత చెప్తున్నారు? ఒక లక్ష నలభై వేలు చెప్పడం జరిగింది గేదె. ఎన్ని ఇస్తుంది అన్న పాలు? రోజు మీద పదహారు లీటర్లు ఇస్తుందని అన్న తెలియజేశారు. ఇంకెన్ని రోజులు ఉంటుంది డెలివరీకి? వన్ వీక్లో డెలివరీ అవుతుంది. బ్రీడ్ ఏంటన్న ఇది?
ఇదే మీరు అని హర్యానా
హర్యానా గేదె. ఒక లక్ష యాభై వేలు చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, ఇంకా వన్ వీక్లో డెలివరీ అవుతుంది. ఇది చూసుకోవచ్చు రెండు గేదెలు. ఎంత చెప్తున్నావు అన్న ఒక్కొక్కటి? అదెంత చెప్తున్నా?
డెబ్బై ఐదు చెప్పిన.
డెబ్బై ఐదు. అది ఇది డెబ్బై ఐదు వేలు చెప్పడం జరిగింది.
ఇది
ఎన్ని ఇస్తుంది పాలు?
నాలుగు నాలుగు ఇస్తుంది.
నాలుగు నాలుగు. ఆగేదన్నా
అది ఎనభై ఎనిమిది చెప్పిన.
ఎనభై ఎనిమిది చెప్పడం జరుగుతుంది. అది తరి అది ఈని టెన్ డేస్ అవుతుంది.
ఈయన మూడు రోజులు అయింది, మూడు రోజులు.
ఓకే, త్రీ డేస్ అవుతుంది అది డెలివరీ. ఎన్ని ఇస్తుంది అది పాలు?
అది నాలుగు నాలుగున్నర అవుతుంది.
నాలుగు నాలుగున్నర ఇస్తుంది అని తెలియజేశారు. Okay, thank you for watching my videos. ఎవరికైనా గేదెలు కావాలంటే నందిగామ సంతలో రీజనబుల్ రేట్లో ఉన్నాయి, ఎవరైనా వచ్చి కొనుగోలు చేయగలరు. Okay, thank you for watching my videos. Please like and subscribe my YouTube channel.